ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులు చూడాలి, ఏ వస్తువులు చూడకూడదు. చాలామంది మిత్రులు అడిగిన విషయం. వాస్తు ప్రకారం ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులు చూడకూడదో తెలుసుకుందాం. అలాగే ఏ వస్తువులు చూస్తే ఆ రోజు అలా బాగుంటుంది అంటే ఆ ఉదయం నుంచి సాయంత్రం మళ్ళీ పడుకునే వరకు మన మానసిక స్థితి, మనం చేసే పనులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అలాగే వాస్తు మన పూర్వీకులు కొన్ని వస్తువులు, వాటి గుణగుణాలు, అలాగే వాటి యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటుందో తెలియచేశారు. అందులో వస్తువులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. అవి ఎలాంటి ప్రభావం మన మీద చూపిస్తాయో చాలా వివరంగా చెప్పడం జరిగింది. మనం టూకీగా చెప్పుకుందాం, పూర్తి వివరణగా తర్వాత తర్వాత లైవ్ వీడియోలో చెప్పుకుందాం. ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులు చూడకూడదు, ఏ వస్తువులు చూడాలి, చూడటం వల్ల కలిగే లాభం ఏంటి, కలిగే నష్టాలేంటో కూడా తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మీ సహాయం మాకు కావాలి, ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని చాలామంది అడుగుతున్నారు. మీ అందరికీ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. నాకు మీకు నెంబరు ఈ పండగ సమయానికల్లా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మీరు కంపల్సరిగా అపాయింట్మెంట్ తీసుకొని మీరు నాతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రోజు రెగ్యులర్గా చాలా కాల్స్ ఉంటాయి. కాబట్టి మీ అందరికీ విన్నపం ఏంటంటే త్వరలో మీ అందరికీ అందుబాటులో రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. పూర్తి అంటే మీకు వస్తువులు కానీ అన్నీ కూడా మీకు పూర్తిగా జెన్యున్గా ఉండేది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఇస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను. మీరు కాస్త ఓపిక సహనంతో ఉండండి. కారణం ఏంటంటే నేను కూడా నా అవసరాలు నేను కొన్ని మార్చుకోవాలి. ఈ పూర్తిగా ఈ లైన్లోకి రావడానికి కొన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. కారణం ఏంటంటే అందరికీ కూడా అవసరం ఉంటుంది. మనం కాస్త అవతల వారికి కూడా సమయాన్ని ఇవ్వాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, కాస్త ఓపికగా వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను అందుబాటులోకి వస్తాను. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం.
ఉదయం నిద్రలేవగానే చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే ఫోన్ చూస్తుంటారు. కళ్ళు తెరవటమే ఫోన్ చూస్తుంటారు. చాలామందికి అలవాటుగా మారిపోయింది. ఇది ఆధునిక కాలం. సోషల్ మీడియాలో, వాట్సాప్లో ఇమేజెస్ అలా చూస్తూ ఉంటారు. వాస్తవానికి ఉదయం లేచిన తర్వాత మొట్టమొదటగా చూడవలసినవి ఫోన్ కాదు. మనం అలా చూడటం వల్ల ఏమవుతుందంటే మనకి అశుభం అంటే ఒక రకంగా చెప్పాలంటే అనుకోని సంఘటనలు ఎదురవుతాయి మనం ఫోన్ చూడటం వల్ల. ఎందుకంటే దాంట్లో కొన్ని మనం చూడకూడనివి అన్నీ ఒక రకంగా చెప్పాలి అంటే మంచి కంటే చెడు ఎక్కువ చూస్తూ ఉంటాం. అలాగే శాస్త్రానుసారం అయితే మన పొద్దున్నే లెగవగానే ఉదయం మంచం మీద లేచి మెలకు వచ్చిన తర్వాత ఫస్ట్ మనం చేయవలసింది మన చేతులు చూసుకోవాలి, అరిచేతులు చూసుకోవాలి. మన చేతుల్లో అక్షయమైన శక్తి ఉంటుంది. అక్షయ శక్తి, అనంతమైన అద్భుతమైన మనం కోరుకున్న కోరికలు నెరవేర్చగలిగే శక్తి మన రెండు చేతులకి ఉంటుంది. అందుకే అంటారు చేతులతో కర్మ చేస్తే, కర్మ సంస్కృతంలో కర అంటే చేతులు, మన చేతులతో చేసింది ఏదైనా మనకి వస్తుంది అంటారు. ఎవరైతే ఉదయం లేచిన తర్వాత అరిచేతులు చూసుకుంటారో వారికి అద్భుతమైన అక్షయ శక్తి వస్తుంది అని చెప్తున్నారు శాస్త్రం. అలాగే ఉదయం నిద్రలేవగానే మనం రెండు అరిచేతులు చూసుకోవాలి. తర్వాత నారాయణ మంత్రం, ఓం నమో నారాయణ మంత్రాన్ని మనసులో జపం చేసుకోవాలి. వీలైనంత వరకు నారాయణ మంత్రాన్ని మనసులో జపం చేసుకోండి, మంచం దిగకుండానే చేసుకోండి. మీరు చెక్ చేసుకోండి, ఒక వారం 10 రోజులు మీరు చెక్ చేసుకోండి, మీ జీవితంలో మార్పును చూస్తారు. ఖర్చు లేకుండా జీవితం బాగుపడాలని కోరుకునేవారు ఉదయం నిద్రలేచిన తర్వాత రెండు చేతులు చూసుకొని ఎవరితో మాట్లాడకుండా నారాయణ మంత్రాన్ని మనసులో జపించండి. మీరు చెక్ చేసుకోండి వారం రోజులు, మీరే కింద కామెంట్లో పెట్టండి. ఎందుకంటే లైఫ్ని మార్చగలిగే శక్తి మనలోనే ఉంది. అది మన పెద్దలు చెప్పిన మాట. వీలైనంత వరకు మీరు ఫోన్కి ఉదయం లేచిన తర్వాత ఫోన్కి, మీడియాకి దూరంగా ఉండండి. అంటే సోషల్ మీడియా అంటే ఫోన్లోను టీవీలోను కూర్చొని కళ్ళు తెరిచి టీ తాగుతూ కూడా పొద్దున్నే చూసేవారు ఉంటారు. కాబట్టి దూరంగా ఉండండి. అలాగే రెండో పాయింట్ చెప్తాను. చాలామంది నిద్రలేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకుంటూ ఉంటారు. శాస్త్రానుసారం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఈ విధంగా చేయటం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామందికి అర్థం కాదు, ఏంటో గురువుగారు మేము పొద్దున్నే లేచి ఎవడి ముఖం చూసామో అని చాలామంది ఉంటుంటే వాళ్ళ ముఖం వాళ్ళే చూసుకుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఉదయం లేచిన తర్వాత ముఖం అనేది అద్దంలో చూసుకోకూడదు. మూడో పాయింట్ చెప్తాను. ఉదయం నిద్ర లేవగానే మన నీడని కానీ లేకపోతే మన ఇంట్లో ఉండే పెంచుకునే జంతువులు, కుక్కలు ఇలాంటి వాటి నీడను కూడా చూడకూడదు.
అలా చాలామంది ఏం చేస్తారంటే పెంపుడు కుక్కల్ని మనం ఇంట్లో కొంతమంది బెడ్రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు. ఉదయం లేచిన తర్వాత ఆ గోడ మీద నీడ పడుతూ ఉంటుంది, దాన్ని చూసి ఆనందపడుతూ ఉంటారు. పెంపుడు కుక్కల నీడను కూడా చూడకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం నీడను చూస్తామో, నీడ అనేది అశుభ, అంటే మామూలు రకంగా చెప్పాలంటే అది శుభసూచకం కాదు, అశుభ సూచకం. ఆ రోజంతా మన మీద దాని ప్రభావం ఉంటుంది. నీడని చూడటం వల్ల మనకు మనమే భ్రమలోకి వెళ్తాం. అంటే తెలియకుండానే మన మనసులో మనమే కొత్త కొత్త ఆలోచనలు చేసుకొని ఆలోచిస్తూ దాంట్లో గడిపేస్తూ ఉంటాం. కాబట్టి జంతువుల యొక్క నీడను కూడా చూడకూడదు. నాలుగో పాయింట్ చెప్తాను. ఉదయం నిద్రలేవగానే జంతువులను కూడా చూడకూడదు. కొంతమంది బెడ్రూమ్లో పెంపుడు జంతువులు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. చాలా కాస్ట్లీగా కొనుక్కుంటూ ఉంటారు, వాటి ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని చనిపోయిన తర్వాత కూడా మర్చిపోకుండా ఫోటోలు తీసుకుని పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుని చూడటం వల్ల, అంటే కుక్కల ఫోటోలు నేను చెప్పేది, అంతేకాకుండా కుక్కలు గొడవ పడుతూ ఉన్న ఉదయాన్నే నిద్రలేవగానే చూడకూడదు. ఈ విధంగా చూడటం వల్ల మీకు అశుభ ఫలితాలు వస్తాయి. వీలైనంత వరకు నిద్రలేవగానే మీరు దేవుడి పటాలు చూడడానికి ప్రయత్నం చేయండి. మీ బెడ్రూమ్లో మీ దృష్టి అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు తెలియకుండానే సౌండ్ల మీదకి మన దృష్టి వెళ్ళిపోతుంది. మీ దృష్టి ఉదయం లెగిసిన తర్వాత ఎటువైపు ఉంటుందో ఆ దిక్కున పవిత్రమైన వస్తువులు, చిత్రపటాలు పెట్టుకోండి. ఉదాహరణకి చెప్తున్నాను, నిమలేక, రాధాకృష్ణులు ఉన్న ఫోటో, అలాగే శివుడు పార్వతి ఉన్న ఫోటో, అంటే మామూలుగా చిన్న ఫోటోలు పెట్టుకోవచ్చు. చాలా సుఫలితాన్ని ఇస్తాయి. ఉదయం నిద్రలేవగానే నూనె బాటిల్ను కూడా చూడకూడదు. ఉదయం కొంతమంది లెగవడం లెగవడం కళ్ళు తెరవడమే అద్దం ముందుకు వెళ్ళిపోయి నూనె రాసుకుంటూ ఉంటారు అద్దం చూసుకుంటూ. కొంతమంది చెక్ చేసుకోండి, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, మన పెద్దలు చెప్పిన మాటలు ఇవన్నీ. నూనె బాటిల్ను కూడా చూడకూడదు ఉదయం లెగవడం లెగవటమే. కొంతమంది ఎదురుగా పెట్టుకుంటారు, మంచం దిగటం దిగటమే కాళ్ళకి చేతులకి ఒంటికి మొత్తం రాసుకోవడానికి ఎదురుగా పెట్టుకుంటారు. కాబట్టి చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు దాకా ఏది చేయకూడదో చూసాం, అంటే ఏది చేయకూడదు అనేది మనం విన్నాం. అంటే రోజు రెగ్యులర్గా మన జీవితంలో ఏదైతే ప్రభావాన్ని చూపిస్తాయో వాటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులు చూడాలో చెప్తాను. అంటే ఆ వస్తువులు చూడటం వల్ల మనలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మన మనసుకు ప్రేరణ కలుగుతుంది. మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులు చూసుకోవాలని చెప్పుకున్నాం, శ్రీమన్నారాయణ మంత్రాన్ని జపించాలని చెప్పుకున్నాం, ఇష్టదైవాన్ని జపించాలని చెప్పుకున్నాం, శంకుని చూడవచ్చు. అలాగే శంకు లేకపోతే శంకు ఫోటోను చూడవచ్చు.
లేదంటే శంకుధ్వని వినడం వల్ల చాలా మంచిది. ఉదయాన్నే మనం శంకుధ్వని వినడం వల్ల మన చుట్టూ ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉంటుందో అది తొలగిపోయి మనలో అద్భుతమైన దివ్యమైన శక్తి ప్రవేశిస్తుంది, నారాయణీ శక్తి ప్రవేశిస్తుంది. అలాగే కొబ్బరికాయని చూడవచ్చు, కొబ్బరికాయ చిత్రపటాన్ని కూడా చూడవచ్చు. ఇవి శుభాన్ని కలిగిస్తాయి. ఉదయం నిద్రలేవగానే నిమలేక చిత్రపటంలో పెట్టుకొని, మామూలుగా నిమలేక ఉంటే నిమలేక చూడవచ్చు, లేదంటే మనం ఒక ఫోటో నిమలేక ఉన్న ఫోటో పెట్టుకొని చూడవచ్చు. అలాగే తెల్లటి పక్షుల్లో హంస, అది కూడా మనం చూడవచ్చు. అలాగే పూల మొక్కలు చక్కగా ఉదయం లెగవగానే మీ ఇంటి ఎదురుగా పూల మొక్కలు ఉన్నా పువ్వులు ఉన్నా చూడండి, మీకు శుభ ఫలితాన్ని ఇస్తాయి. చెక్ చేసుకోండి. అలాగే వాస్తు ప్రకారం ఉదయం అంటే మామూలుగా మీరు ఉదయం ఎన్ని గంటలు లేచినా లెగవగానే ఈ వస్తువులు ఏదో ఒకదాన్ని చూడటానికి ప్రయత్నించేయండి. ఆ రోజు మొత్తం కూడా మీకు శుభాన్ని కలగజేస్తాయి. మనం ఇంట్లో ఆవు ఉంది గురువుగారు, మరి ఆవు ముఖం చూడవచ్చు? ఆవు ముఖం చూడకూడదు, ఆవు వెనకాల చూడాలి. ఇవన్నీ ఏంటంటే ఎందుకు అంటే మన మనసు మీద ప్రభావాన్ని చూపించే ఏ పదార్థమైనా సరే ఆ రోజు మొత్తం కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది. చాలామందికి తెలియదు. ఏంటంటే ఏమనుకుంటారంటే మేము ఎందుకు ఇలా ఉన్నామండి, మాకు ఎందుకు ఇలా అవుతుంది అంటూ ఉంటారు. చేసేవి ఎన్ని పూజలు చేసినా ఒక్కొక్కసారి మన ఆలోచన విధానం బాగోనప్పుడు ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో మంత్రజపాలు చేస్తూ ఉంటారు. కానీ జీవన విధానంలో ఏదైతే చిన్నతనంలో పడుతున్న బీజం ఉంటుందంటే ఉదయం లెగవగానే మనం ప్రతిరోజు పడుకుని లెగుస్తుంటాం కదా, ఉదయం లెగిచిన తర్వాత స్వచ్ఛంగా మొదలు పెడితే ఆ రోజు మొత్తం కూడా చక్కగా ఉంటుంది. మనం ప్రతిదానికి ధనాన్ని ముడిపెడుతూ ఉంటాం, ఇలా చేస్తే అలా అయ్యిందని. ఒకటి గుర్తుంచుకోండి, మన మనసు సరిగా ఉన్నప్పుడు, మన మనసు సరిగా ఆలోచిస్తున్నప్పుడు మాత్రమే ధనం అనేది మనకు వస్తుంది. మన మనసులో భావావేశం ఏదైతే ఉంటుందో అది మంచి చెడు అనేది రెండు లేవు. రెండు ఏంటంటే ఒకటే, మన అవసరమే మంచి, మనకు అవ్వకపోతే చెడు మనం ఆలోచించేది. కానీ ప్రకృతి నియమం ఒకటి ఉంది. మన పెద్దలు చెప్పింది ఏంటంటే ప్రకృతికి అనుకూలంగా ప్రకృతితో పాటు మనం వెళ్ళగలిగితే మన జీవితం అనేది మనం ఎలా కోరుకుంటే అలా అవుతుంది. మనం కొన్ని సందర్భాల్లో అతిగా ఆలోచిస్తాం. దాని అర్థం ఏంటంటే మన చుట్టూ ఉన్న వస్తువు, మన చుట్టూ ఉన్న పదార్థము మన మీద ప్రభావం చూపిస్తుందని అర్థం. అందుకని మన పూర్వీకులు ఏం చేశారంటే స్వచ్ఛమైన వాతావరణం ఉండాలి అంటే ఉదయాన్నే లేచిన తర్వాత ఈ చిన్న పని చేయండి చాలు. మొక్కలకు నీళ్లు పోయండి, మొక్కలు పెట్టండి, ఇలా పెంచండి. అర్థం ఏంటంటే స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్ కనుక మన ఒంట్లో తీసుకుంటూ ఉంటే మన జీవితంలో ఆయుష్ పెరుగుతుంది, మన మనసు చాలా అద్భుతంగా పనిచేస్తుంది, యూనివర్స్కి మనం తొందరగా లింక్ అవుతాం. ఎక్కడైతే చెడు గాలి ఉంటుందో, ఎక్కడైతే చెడు ప్రభావం ఉంటుందో మన మనసు మీద ప్రభావం అధికంగా ఉంటుంది. సైన్స్ దీంట్లో ముడిపడి ఉంది. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలని చాలామంది అంటూ ఉంటారు. ఒకటి చెప్తున్నాను మిత్రులారా, నమ్మిన వారికి నారాయణుడు ఎప్పుడూ కూడా ఈ కాలంలో వెన్న వెంటనే ఉండి వెన్నుదన్నుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. నమ్మని వారు జీవితకాలం ప్రయత్నించినా వారు ఎప్పుడూ కూడా అలాగే ఉంటారు. ఎందుకంటే ఇది కాల నిర్ణయం. మన పెద్దలు ఊరికి ఏది చెప్పరు. అలా అని చెప్పేసి మనం ప్రతిదాన్ని మూఢనమ్మకంగా నమ్మాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిదాన్ని పరిశోధించండి, తర్కంగా ఆలోచించండి, మీకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే మన పెద్దలు అదే చెప్పారు. భగవంతుడు పట్ల అంటే భగవంతుడు మన ఆత్మస్వరూపిగా ఉన్న భగవంతుడిని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే అన్నిటిలోనూ మీరు ఉంటారు, మీలోనూ అన్నీ ఉన్నాయన్న భావం మీలో ఉన్నప్పుడు, మీరు గమనించగలిగినప్పుడు ఖచ్చితంగా ఆ శ్రీమన్నారాయణుడు మనకి అన్నీ ఇస్తాడు. ఆ పరాదేవత మన వెంట వెంటనే ఉండి కాలస్వరూపంగా ఉన్న శక్తి మనం అడిగిన దాన్ని ప్రతిదీ కూడా మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసినప్పుడు మనం కొన్ని వదిలేస్తాం. ఎందుకంటే ఏది పట్టుకోవాలో ఏది వదిలేయాలో మనకు అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి నిజ జీవితంలో మన ధర్మాన్ని, మనం చేస్తున్న పనిని అది నిజమా కాదా, మనకి ఎందుకు మనం ఇలా చేస్తున్నాము అని ఒక్కసారి మనం ప్రశ్నించుకున్నప్పుడు సమాధానం అనేది దొరుకుతుంది. కానీ మనం దాన్ని ఆలోచించే సమయాన్ని కూడా మనం మన మనసుకి ఇవ్వడం లేదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఫస్ట్ మనం ఉదయం మొదలుపెట్టే పనుల్లోనే మార్పు చేసుకుంటే ఆ రోజు మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. వాస్తులో ఎన్నో రకాల విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు అధునాతనమైన వాస్తు వచ్చింది, పురాతనమైన వాస్తు ఉంది. మనల్ని మనం మార్చుకోవడానికి ఎన్నో ఎన్నో పెద్ద విషయాలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే అర్థం కానివి చాలా ఉంటాయి. అది అర్థం చేసుకోవడానికి మనకు సమయం చాలా పడుతుంది. రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా తేలికైన విషయాలు, ఇలాంటి విషయాలు మన నిజ జీవితంలో చిన్న చిన్న మార్పుల ద్వారా ఎలా మార్చుకోవాలో మీకు తెలియచేస్తాను. ఆ పరాదేవత అనుగ్రహం ఉన్నన్ని రోజులు మీ అందరికీ కూడా ఖచ్చితంగా సహాయం చేస్తారని చెప్తున్నాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.